నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో 3 ఏళ్ల బాలుడు కిడ్నాప్ కథ సుఖాంతమైంది. కేసును నల్గొండ టూ టౌన్ పోలీసులు చాలా సీరియస్గా తీసుకుని కిడ్నాపర్ చెర నుండి 3 సంవత్సరాల బాలునికి విముక్తి కలిగించారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో 3 ఏళ్ల బాలుడు కిడ్నాప్ కథ సుఖాంతమైంది. కిడ్నాప్ చెర నుండి 3 సంవత్సరాల బాలునికి పోలీసులు విముక్తి కలిగించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాలతో టూ టౌన్ ఎస్ఐ నాగరాజ్ ఆధ్వర్యంలో పోలీసులు 6 టీంలుగా విడిపోయి నిందితుడి కోసం తీవ్రంగా గాలింపులు చేపట్టారు. ఈ క్రమంలో నార్కట్పల్లి మండలం మాండ్ర గ్రామంలో కిడ్నాపర్ సీతారాములను గురువారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం బాలుని క్షేమంగా వారి తల్లిదండ్రులకు అప్పగించడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఆవరణలో గత 3 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న నల్గొండ పట్టణంలోని లైన్వాడకు చెందిన మహమ్మద్ హైమద్, షమీం మున్నీసా దంపతులకు 5 సంవత్సరాల అమ్మాయి, 3 సంవత్సరాల అబ్బాయి ఉన్నారు. గత 4వ తేదీన ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఆవరణలో ఐస్ క్రీం బండి వద్ద బాలుడు రెహమాన్ ఆడుకుంటూ ఉన్నాడు. ఈ క్రమంలో అటుగా వచ్చి నార్కట్పల్లి మండలం మాండ్రాకు చెందిన రాపోలు సీతారాములు మాయమాటలు చెప్పి బాలుడిని ఎత్తుకెళ్లిపోయాడు. అయితే కొద్దిసేపటి తర్వాత బాలుడు కనిపించకపోవడంతో బాలుడి తల్లిదండ్రులు హుటాహుటిన నల్గొండ పట్టణంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. Nalgonda DSP Sivaram Reddy, two town CI రాఘవరావు పర్యవేక్షణలో టూ టౌన్ ఎస్ఐ నాగరాజు కేసును తనదైన శైలిలో ఛేదించారు. అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో బాలుడు ఆడుకుంటుండగా సీతారాములు ఎత్తుకెళ్లిన దృశ్యాలు కనిపించాయి. దీంతో అప్రమత్తమై స్వల్ప వ్యవధిలోనే కిడ్నాపర్ను అదుపులోకి తీసుకుని బాలుడిని కాపాడారు. ఈ క్రమంలో నల్గొండ పట్టణ ప్రజలు, అబ్దుల్ రెహమాన్ తల్లిదండ్రులు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు.